హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొక రెండు రోజుల్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద పింఛన్ల పంపిణీ అనేది నిర్వహించడం జరుగుతుంది. సో ఈ పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ సంబంధించి చాలామందికి రకరకాల డౌట్స్ అనేది రావడం జరిగింది. కొత్త పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారు, అలాగే అందరికీ పెన్షన్స్ ఇస్తారా, ఎవరికైనా పెన్షన్స్ నిలుపుదల చేస్తున్నారా, అలాగే ఎప్పుడు ఇస్తారు, ఏ తారీఖులో ఇస్తారు, ఇలా చాలామందికి రకరకాల డౌట్స్ అనేది రావడం జరిగింది. సో ఈ డౌట్స్ అన్నింటినీ కూడా క్లారిటీగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీడియో చివరి వరకు చూడండి. అలాగే మీ ద్వారా ఈ సమాచారం మరింత మందికి చేరువయ్యే విధంగా చిన్న లైక్ అయితే చేయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలకు సంబంధించి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ఫోన్లో పొందాలంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మొదటిగా చూసుకుంటే కనుక అక్టోబర్ నెలకు సంబంధించి పెన్షన్స్ అందరికీ ఇస్తారా, ఎవరికైనా నిలుపుదల చేస్తున్నారా అనేది చూద్దాం. సో అక్టోబర్ నెలకు సంబంధించి పెన్షన్ల పంపిణీ అనేది అందరికీ ఇస్తున్నారండి. సో ఎవరికి పెన్షన్స్ అనేది నిలుపుదల చేయట్లేదు. సో మనకి తెలియజేసిన గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ వచ్చిన వాళ్ళకి సెకండ్ నోటీస్ ఇచ్చి రీఅసెస్మెంట్లో వచ్చిన పర్సంటేజ్ ఆధారంగా వాళ్ళ పెన్షన్ అనేది ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది జరుగుతుందని గతంలో తెలియపరిచారు. దాన్ని బేస్ చేసుకుని అక్టోబర్ నెలలో పెన్షన్స్ ఇస్తాననేది తెలిపి ఉన్నారు. సో సెప్టెంబర్ నెలలో మనకి రీఅసెస్మెంట్కి సంబంధించి ఎటువంటి సెకండ్ నోటీస్ ఇవ్వడం కానీ, అలాగే రీఅసెస్మెంట్ ప్రక్రియ కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల నిర్వహించడం జరగలేదు. కాబట్టి అందరికీ కూడా ఫార్టీ పర్సెంట్ అంటే నలభై శాతం కంటే తక్కువ వచ్చిన వాళ్ళకి, ఎక్కువ వచ్చిన వాళ్ళకి గతంలో ఏ మాదిరిగా అయితే పెన్షన్ తీసుకుంటున్నారో అదే మాదిరిగా పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎటువంటి మార్పు లేదు, ఎవరు కూడా కంగారు పడడం అవసరం లేదండి. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఎవరు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తారు, సో పెన్షన్ పంపిణీ అనేది ఎవరిస్తారు? సో ప్రతి నెల మనకి గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఇంటింటికి వచ్చి పెన్షన్లు అనేది పంపిణీ చేసేవారు. సో ఇటీవల గ్రామ వార్డు సచివాలయ అధికారులు వారి యొక్క ఇంటింటి సర్వేని వ్యతిరేకిస్తూ నిరసనలు అయితే చేస్తున్నారు. సో నిరసనలో భాగంగా అక్టోబర్ నెలకు సంబంధించి పెన్షన్ పంపిణీ అనేది నిర్వహించడం జరగదు అని చెప్పి తెలియపరిచారు. సో దీన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది తీసుకుని ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా పెన్షన్ పంపిణీ ఏర్పాట్లు అనేది పూర్తి చేసింది. సో ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఈ నెలకు అక్టోబర్ నెలకు సంబంధించి పెన్షన్ అనేది ఇంటింటికి ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు అది ప్రతి నెల ఏ విధంగా అయితే కనుక పెన్షన్ ఇస్తారో అదే మాదిరిగా పెన్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక దసరా సెలవులు ఉన్నాయి. సో దసరా సెలవులు ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ ఇస్తున్నారా లేదనేది తెలుసుకుందామండి. సో సాధారణంగా మనకి ఒకటో తారీఖున సెలవు వస్తే కనుక గత ముందు అంటే ముప్పై ముప్పై ఒకటో తారీఖులో పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ప్రస్తుతం మనకి ఏంటంటే ఒకటో తారీఖున మహానవమి ఉన్నది. సో ఆ రోజున అయితే సెలవు అయితే లేదు, పబ్లిక్ హాలిడే లేదు. సో ముప్పైన సెలవు ఉంది, ఒకటో తారీఖున వర్కింగ్ డే. రెండో తారీఖున చూసుకుంటే కనుక గాంధీ జయంతి మరియు దసరా సందర్భంగా సెలవు ఉంది. కాబట్టి ఒకటో తారీఖున పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. సో రెండో తారీఖున జరగదు. దాని తర్వాత మూడో తారీఖున అనేది ఐదు గంటల లోపు పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుంది. కాబట్టి ఒకటో తారీఖున ఎవరైతే పెన్షన్ తీసుకోరో వాళ్ళు మూడో తారీఖున ఐదు గంటల లోపు పెన్షన్ పంపిణీ అదే పెన్షన్ జరుగుతుంది కాబట్టి తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. సో నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే కనుక కొత్త పెన్షన్ సంబంధించి ఇటీవల శాసనసభలో జరిగిన సమావేశాల్లో కొత్త పెన్షన్ సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. దసరా తర్వాత కొత్త పెన్షన్ సంబంధించి పూర్తి గైడ్ లైన్స్ అలాగే అప్లికేషన్ ప్రాసెస్ ప్రారంభమవుతుందని శాసనసభలో తెలియపరిచి ఉన్నారు. కాబట్టి కొత్తగా ఎవరైతే కనుక పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా సంబంధిత పత్రాలు అయితే సిద్ధం చేసుకుని ఉంచుకోండి. సో వికలాంగ సంబంధించి పెన్షన్ సంబంధించి సదరన్ సర్టిఫికేట్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు సిద్ధపరచుకోండి. అలాగే వితంతు పెన్షన్ తీసుకోవాలనుకుంటే కనుక మీ యొక్క భర్త యొక్క డెత్ సర్టిఫికేట్, అలాగే భర్త యొక్క ఆధారు, మీ యొక్క ఆధారు, రేషన్ కార్డు జిరాక్స్ ఇవి సిద్ధపరచుకోండి. ప్రభుత్వం ఏంటంటే యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాననేది తెలియపరిచి ఉన్నారు. సో దానికి సంబంధించి పూర్తి అఫీషియల్ కన్ఫర్మేషన్ అనేది ఇంకా రాలేదు. సో వస్తుంది, త్వరలో వస్తుంది. కాబట్టి మీరు కూడా వృద్ధాప్య పెన్షన్ సంబంధించి యాభై సంవత్సరం వాళ్ళు అలాగే అరవై సంవత్సరం వాళ్ళు కూడా మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది రెడీ చేసుకుని ఉంచుకోండి. సో అప్డేట్ ఎప్పుడు వచ్చినా కూడా మన ఛానల్లో తెలియ తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక ఒక లైక్ అయితే చేయండి. ఈ మరింత సమాచారం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you.